నమస్తే అన్న.
నమస్తే. చెప్పండి.
అన్న మీ పేరు?
రమేష్. రమేష్.
రమేష్. ఏం చేస్తూ ఉంటారు?
రియల్ ఎస్టేట్ చేస్తాను.
Real estate. అన్న, ఇప్పుడు మళ్ళీ తెలంగాణలో ఎంపీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఈసారి కరీంనగర్ నుంచి పార్లమెంట్లో ఎవరిని చూద్దాం అనుకుంటున్నారు? bandi sanjay, బోయిన్పల్లి వినోద అండ్ కాంగ్రెస్ నుంచి ఇప్పటి వరకు అయితే ఎవరు కన్ఫర్మ్ కాలే కాబట్టి సో అదొక క్వశ్చన్ మార్క్ లాగా పెడదాము. సో bandi sanjay, vinod kumar?
Bandi Sanjay.
Bandi Sanjay ఎందుకన్నా?
ఆయన కొద్దిగా మనకు ఇక్కడ అవార్డు చేసిండు కదా.
ఏం చేసిండు?
హలో.
ఏం చేసిండు?
ఇక మన అంత ఏం లేదు, అదే మా ఫ్రెండ్స్ చెప్పారు కాబట్టి అట్లా వెళ్ళిపోయినా నేను. ఇక బండి అంటే ఇక బీజేపీ దానిలోకి వచ్చేసిన నేను.
అంటే పర్టికులర్గా ఒక రీజన్ అంటూ ఉంటుంది కదన్న. అంటే మతంని చూసి ఓటేద్దాం అనుకుంటున్నారా లేకపోతే డెవలప్మెంట్ చూసి ఓటేద్దాం అనుకుంటున్నారా?
డెవలప్మెంట్ చేసి ఒకటే చేద్దాం.
మళ్ళీ డెవలప్మెంట్ ఈ 5 ఇయర్స్లో డెవలప్మెంట్ చేసింది ఏముంది bandi sanjay?
అంతా కూడా మన
ఎందుకన్నా ఇప్పుడు వినోద్ అన్న పర్సన్ ఉండు, ఆయన ఏం చేసిండు?
వినోదాన్ని ఏముంది, కాలువలకి ఇవి ఏంది మన వాటర్ ప్లాంట్ గురించి అవి చేసిండు.
చేసిండు. ఇప్పుడు నేను వినోద్ అని చెప్పేసరికి మీ నోట్లకించి ఒక క్వశ్చన్ మార్క్ లేకుండా ఆన్సర్ వచ్చేసింది. bandi sanjay ఇప్పుడు స్టిల్ ఎంపీ కదా, ఎందుకు ఇట్లా క్వశ్చన్ మార్క్ ఎందుకు ఉంది? ఎందుకు అంతనం ఆలోచిస్తున్నారు? ఏం చేసిండు అని అడిగిన మిమ్మల్ని. చూసారు కదా, వినోద్ అన్న పర్సన్ నేమ్ తీస్తేనేమో విత్ ఇన్ సెకండ్లో ఏం చేసిండో చెప్పిన పర్సన్ bandi sanjay అని పేరు తీసిన వెంటనే ఒక క్వశ్చన్ మార్క్ అని ఒక ఫేస్లో అయితే కనిపిస్తుంది. కనిపించడం కాదు, మీరు కూడా చూసినారు. సో ఒకసారి మీరే ఆలోచించుకోండి, ఓట్ ఫర్ డెవలప్మెంట్కి ఓటేస్తారా, ఓట్ ఫర్ రిలీజియన్కి ఓటేస్తారా, అది మీకు వదిలేస్తున్నాము. సో thank you అన్న.
Okay, thank.